హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. 2025వ సంవత్సరంలో అక్టోబర్ నెలలో 10వ తారీఖు శుక్రవారం రోజున సంకష్టహర చతుర్థి వస్తుంది. గురువారం చవితి తిథి గురువారం రోజు మొదలై శుక్రవారం రాత్రి 12:56 వరకు ఉంది. స్వస్తి చాంద్రమాన శ్రీ విశ్వాస నామ సంవత్సరము, దక్షిణాయనము, ఆశ్వయుజ మాసము, శుక్లపక్షము, కృతికా నక్షత్రము. పీఠం పేరు భువనేశ్వర పీఠము. గణపతి నామము వక్రతుండ మహాగణపతి. చంద్రోదయ సమయాలు విశాఖపట్నం 8:15 నిమిషాలకు, విజయవాడ రాత్రి 8:29కి, హైదరాబాదు 8:36 నిమిషాలకు, బెంగళూరు రాత్రి 8:49 నిమిషాలకు ఉంది. సంకష్టహర చతుర్థి పూజ చేసిన రోజు పూజ పూర్తయిన తర్వాత చంద్రునికి అర్ఘ్యం ఇచ్చి చంద్రోదయ సమయానికి చంద్రుని చూసి, చంద్రుని కనబడకపోతే లేకుంటే ఫోటోలో ఉన్న శివునిపై నెలవంకను చూసి పూజ పూర్తి చేయాలి. జై గణేష, జై జై గణేష.